పల్నాడు జిల్లాలోని చిలకలూరుపేటలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు, నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు పాల్గొన్నారు. జగన్ ప్రభుత్వం పెన్షన్లను పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకుంటే chandrababu ఒక్క రోజులో పెంచారని ఎమ్మెల్యే అరవిందబాబు అన్నారు. chandrababu కు 45 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉందని, దేశంలోనే ఆయన టాప్ 5 నాయకుల్లో ఒకరని ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. దేశంలో 28 రాష్ట్రాలు ఆయన్ను రోల్ మోడల్గా చూస్తున్నాయని తెలిపారు.
సంవత్సరం కాబట్టి ఈ సెప్టెంబర్ 1కి అత్యంత ప్రాధాన్యత ఉంది. దేశంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం, సీనియర్ నాయకులైనటువంటి వారిలో chandrababu నాయుడు గారు టాప్ 5లో ఉంటారు. ఎందుకంటే 45 ఏళ్లు పైబడి 78లో రాజకీయ జీవితం ప్రారంభించి ముఖ్యమంత్రిగా 30 సంవత్సరాలు పూర్తి చేసుకొని అనేక రాజకీయ సంస్కరణలు, హైదరాబాద్ అభివృద్ధిలో చెరగని ముద్ర వేసినటువంటి మహానాయకుడు chandrababu నాయుడు గారు. ఆనాడు హైదరాబాదు, ఈనాడు అమరావతి. ఆ విధంగా ముందు చూపుతో, దూరదృష్టితోటి భవిష్యత్ తరాల కోసం chandrababu నాయుడు గారు చేసేటువంటి ఆలోచన ఈ రాష్ట్రానికి, తెలుగు జాతికే కాదు, దేశానికి, ప్రపంచానికి కూడా ఆయన ఆలోచనలు ఈరోజు అందరూ కూడా అభినందించేటువంటి పరిస్థితి ఉంది. ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర నుంచి దేశం యావత్తు ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఏ పథకాలు అమలవుతున్నాయి, chandrababu నాయుడు గారి కొత్త ఆలోచనలు ఏం జరుగుతూ ఉన్నాయి, ఏం చేస్తూ ఉన్నారు అనేటువంటిది ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి వరకు కూడా chandrababu నాయుడు గారి యొక్క ఆలోచనలు పరిగణనలోకి తీసుకోవడం జరుగుతూ ఉంది. రెండోది, ఈరోజు పెన్షన్లు. ఈ దేశంలో 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. 36 రాష్ట్రాల్లో ఎక్కడా అమలు కానటువంటిది ఆంధ్రప్రదేశ్లోనే అమలవుతూ ఉంది. 4,000 నుంచి 6,000, 10,000, 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మాత్రమే. అది chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వంలోనే అమలు జరుగుతూ ఉంది. దగ్గరలో కూడా లేవు. రెండో అతిపెద్ద పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం 2600, 400 రూపాయలు పెన్షన్ ఇస్తున్న రాష్ట్రాలు కూడా ఈరోజు దేశంలో అనేకం ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆనాడు ఎన్టీఆర్ పెన్షన్ పథకాన్ని అమలు చేసింది ఎన్టీఆర్, దీన్ని 4,000 నుంచి 15,000 తీసుకెళ్ళినటువంటి ఘనత chandrababu నాయుడు గారిది.
ఇవాళ చిలకలూరిపేటలో మనం మరి పెన్షన్ కార్యక్రమాన్ని, ఎన్టీఆర్ భరోసా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నర్సాపేటలో ఉదయం 6 నుంచి 8 దాకా కార్యక్రమాన్ని పూర్తి చేసి ఇవాళ చిలకలూరిపేట రావడం జరిగింది.
మరి రేపు జరగబోయే స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణానికి మనం నర్సాపేటలో టౌన్ హాల్లో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని పత్తిపాటి పుల్లారావు గారిని ఆహ్వానించడానికి మీరు రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఉమ్మడి కుటుంబంలో మాట ఇచ్చారో మన ప్రీతం నేత నారా chandrababu నాయుడు గారు, pawankalyan గారు ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్న మన నారా chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి, అదేవిధంగా మన రాష్ట్ర నాయకులందరికీ కూడా ప్రజల తరపున, నర్సాపేట పట్టణ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా పెన్షన్ అనేది జగన్మోహన్ రెడ్డి టైంలో ఆయన ఒకసారి ముఖ్యమంత్రి అయ్యారు. 2000 రూపాయల పెన్షన్ 3000 చేయాలంటే ఆయనకి 5 ఏళ్లు పట్టింది. అంటే పరిపాలనా జ్ఞానం లేదు, పరివర్తన లేదు, మనిషి అవినీతి అక్రమాలు దుర్మార్గాలతో 5 ఏళ్లు గడిచిపోయింది. కానీ chandrababu నాయుడు గారు ఉమ్మడి కుటుంబం ఏర్పడిన తర్వాత 3000 రూపాయల పెన్షన్ 4000 చేయడానికి మనం ఒక్కరోజు పట్టింది. అదేవిధంగా వికలాంగులకి 3000 6000 రూపాయలు చేయడం జరిగింది. మరి బెడ్ రిడెన్ పేషెంట్స్ అందరూ కూడా 100% ఫిజికల్ డిజబిలిటీ ఉంటే 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఉచితంగా మరి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాము. తల్లికి వందనాన్ని దాదాపు 10,000 కోట్ల రూపాయలు మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కార్యక్రమాలు కష్టమైన ఇష్టంగా చేస్తున్న మన ప్రీతం నేత నారా chandrababu నాయుడు గారు, pawankalyan గారు ప్రజలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం అందరం కూడా వారికి కృతజ్ఞతగా ఉండి మనం అందరూ జయజయలు తెలియజేయాలి.